హాయ్ అండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో సీఎంఆర్ అంటే బ్రాండ్ అండి. సో, సీఎంఆర్ తెలియని వారు అంటే ఎవరు ఉండరనమాట. సో, వాళ్ళ యొక్క 41 షోరూమ్ అయితే గ్రాండ్‌గా లాంచ్ చేశారండి. ఇది ఎగ్జాక్ట్‌గా మియాపూర్ సిగ్నల్ ఉంది కదా! అక్కడ పెట్రోల్ బంక్ పక్కన ఉంటుందన్నమాట. ఈ రోజైతే లాంచ్ చేశారండి. ప్రముఖ హీరోయిన్ మృణాల్ ఠాకూర్ అన్నమాట దీనికి గెస్ట్. అంతేకాకుండా అరికపూడి గాంధీ గారు కూడా ఎమ్మెల్యే ఉన్నారు కదా! శేర్లింగంపల్లి. ఆయన కూడా గెస్ట్‌గా వచ్చి లాంచ్ చేశారనమాట. చాలా చాలా గ్రాండ్‌గా ఓపెన్ అయిందండి. చాలా చాలా వెరైటీ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, ఇప్పుడే మృణాల్ ఠాకూర్ అయితే ఎంట్రీ ఇచ్చిందనమాట. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ కూడా గెస్ట్‌గా వచ్చారండి. మరియు నెక్స్ట్ సంక్రాంతికి వస్తున్నా ఉంది కదా! ఫేమ్ బుల్రాజ్ కూడా వచ్చారనమాట. వీళ్ళు ముగ్గురు గెస్ట్. యాక్చువల్‌గా రామ్ పోతినేని గారు, నెక్స్ట్ మీనాక్షి చౌదరి కూడా వస్తదని టాక్ అయితే ఉందండి. బట్ వాళ్ళు ఎవరు రాలేదన్నమాట. ఓన్లీ మృణాల్ ఠాకూర్ అయితే గెస్ట్, బుల్రాజ్ అనమాట. గ్రాండ్‌గా లాంచ్ చేశారండి. ఇది వాళ్ళ యొక్క 41వ షోరూమ్ అనమాట. చాలా వెరైటీ కలెక్షన్స్‌తో, చాలా డిజైన్స్‌తో ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇప్పుడు చూస్తున్నారుగా. సో, ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇది గ్రౌండ్ ఫ్లోర్. ఇక్కడ వచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేశారనమాట. సో, అరికపూడి గాంధీ గారితో పాటు మృణాల్ ఠాకూర్, నెక్స్ట్ ఎంవీఆర్ అంటే మా ఊళ్ళు వెంకటరమణ సీఎంఆర్ గ్రూప్ ఎండి అన్నమాట. వాళ్ళంతా కలిపి గ్రాండ్‌గా లాంచ్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, ఎంట్రీ ఇచ్చాడనమాట. సంక్రాంతికి వస్తున్న ఫేమ్ బుల్రాజ్ అనమాట. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు అంట వీడైతే. చాలా క్యూట్ ఉన్నాడు అనమాట. చాలా మంది సెలబ్రిటీలా ట్రీట్ చేస్తారు ఈయన కూడా, ఫోటోలు దిగడం. నెక్స్ట్ ఇంకా బౌన్సర్లు కూడా ఈయన ఎక్కడికి వెళ్తే అక్కడ రావడం. చాలా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకంటే సినిమాలో మీకు ఎంత ఫేమ్ ఉందో ఆయన గురించి మీకు చెప్పవసరం లేదు. చాలా మంచి పేరు వచ్చింది. ఇప్పుడైతే ప్రెసెంట్ నాలుగైదు సినిమాలు కూడా యాక్ట్ చేస్తున్నాడంట. చాలా హ్యాపీ అనిపించింది. చాలా మంది అడుగుతున్నారు, మీ పిన్ని రాలేదా, పిన్ని రాలేదా అని చెప్పేసి. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా నీకు మీనాక్షి చౌదరి వస్తుందని, బట్ రాలేదనమాట. చాలా మంది ఫ్యాన్స్ అయితే డిసప్పాయింట్ అయ్యారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, గ్రాండ్ ఎంట్రీ ఇస్తున్నారనమాట హీరోయిన్ మృణాల్ ఠాకూర్ అయితే. సో ఆవిడ కోసం వెయిటింగ్ అనమాట. సో గాంధీ గారు ఇక్కడ ఎవరైతే అందరూ వెయిట్ చేస్తున్నారో, ఎవరి కోసం అయితే మొత్తానికైతే వచ్చేసారండి మృణాల్ ఠాకూర్. చాలా చాలా ఫ్యాన్ బేస్ ఉందండి తనకైతే. చాలా మంచి బిజీగా ఉందన్నమాట. చాలా మంచి మంచి మూవీస్ లో యాక్ట్ చేస్తున్నారు. తనైతే వచ్చేసిన దానికి చాలా మంచి, చాలా చప్పట్లు, హడావిడి ఇంతంత కాదనమాట. సో ఫుల్ క్రౌడ్ అండ్ ఇంకోటి ఏంటంటే ఫుల్ మీడియా ఫోకస్ మొత్తం ఆవిడతో అనమాట. ఆవిడ ఎంట్రీ ఇచ్చేసరికి నెక్స్ట్ చాలా మంది బౌన్సర్లు అనమాట. చాలా చాలా టఫ్ అయ్యింది అనమాట. అయితే అసలు ప్లేసే లేదనమాట వీడియో తీయడానికి, అంత క్రౌడ్ అయితే వచ్చిందనమాట. సినిమాలో ఎలా ఉన్నారో అలా ఇక్కడ ఉన్నారండి, అంతకంటే బాగున్నారనమాట. చాలా మంది ఫొటోస్ అయితే తీసుకోవడానికి ప్రయత్నించారు తనతో. బట్ మీకు తెలుసు కదా బౌన్సర్లు ఎలా ఆపేస్తారో. సో బౌన్సర్లు అయితే ఎవరికి ఛాన్స్ ఇవ్వలేదనమాట. చాలా మంది ఫోన్ తనకే ఇచ్చేసి తనే సెల్ఫీలు తీసిందనమాట. సో మొత్తానికైతే గ్రాండ్ లాంచ్ అయితే అయిందండి. మొత్తం 4 ఫ్లోర్స్ ఉంటాయన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మామూలు రెగ్యులర్ వాడే చీరలు ఉంటాయి. నెక్స్ట్ జ్యువెలరీ గోల్డ్ ఉంటుంది అనమాట. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి నెక్స్ట్ రెగ్యులర్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, లేడీస్ డ్రెస్సెస్, కుర్తాస్ ఉంటాయి. సెకండ్ ఫ్లోర్ లో kids section and third floor లో మెన్స్ అనమాట. సో టోటల్ 4 ఫ్లోర్స్ ఉంటాయి. పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఎగ్జాక్ట్ ప్రైమ్ లొకేషన్ అనమాట. మీకు మెట్రో ఫెసిలిటీ ఉంటుంది, ప్లస్ బస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్ బస్ డిపో ఉంటుంది కదా, బస్ స్టాండ్ కూడా పక్కనే అనమాట. చాలా స్పేసియస్ గా ఉందన్నమాట. అసలు తగ్గేది లేదన్నట్టుంది షోరూమ్ అయితే.
చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. మీకు చూపిస్తా ఆఫర్స్ ఏంటనేది. ఇప్పుడు చూస్తున్నారు, గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నారనమాట. నెక్స్ట్ గాంధీ గారు అయితే చిన్న సన్మానంలా చేశారనమాట మేడం గారికి అయితే, మృణాల్ ఠాకూర్ కి. అది అయిన తర్వాత మీకు ఆఫర్స్ అన్ని చూపిస్తాను, ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో. నాకు తెలిసి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వెళ్ళి తీసుకోవడం బెటర్. ఎందుకంటే నేను అడిగా వాళ్ళని. సో మాక్సిమం 15 డేస్ ఉంటాయంట, లేకపోతే 10 డేస్ అనమాట. చాలా బెస్ట్ ఆఫర్స్ అండి. మీకు చూపిస్తే మీరే అవాక్ అవుతారు, అంత బెస్ట్ ఆఫర్స్ అనమాట. ఇప్పుడు చూస్తున్నారు, ఇవన్నీ ఆఫర్స్ అనమాట. ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి కదా, 2 పీస్ వచ్చేసి 2399. ఇక్కడ మీకు అన్ని రేట్లు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఆల్మోస్ట్ 15 డేస్ వరకే ఉంటాయంటండి ఈ ఆఫర్స్ అన్ని, అంతకు మించి ఉండవంట. చాలా ఫ్రెష్ కలెక్షన్. ఎందుకంటే మీకు తెలిసే ఉంటది, ఎక్కడైనా షోరూమ్ కొత్తగా లాంచ్ చేశారంటే వాళ్ళు ఫస్ట్ ఆఫర్స్ పెట్టడానికి చూస్తారు, ఎందుకంటే ప్రమోషన్ చేయడానికి. అందులో స్టాక్ కూడా ఫ్రెష్ గా ఉంటుంది అనమాట, అస్సలు ఓల్డ్ అయితే కాదు. చాలా చాలా మంచి ఆఫర్లు ఉన్నాయి. మీరు చూస్తుంటూ పోండి, ఒక్కొక్క ఆఫర్ నేను డిస్ప్లేలో చూపిస్తూ ఉంటాను అనమాట. చాలా మంచి ఆఫర్స్, కొత్త కలెక్షన్స్ అనమాట మెయిన్. సో ప్రెసెంట్ నేనైతే స్టార్టింగ్ నేను వచ్చా కాబట్టి అస్సలు క్రౌడ్ లేదు, ఇంకా బిల్డింగ్ కూడా సెట్ చేసుకోలేదు వాళ్ళు. మేబీ వన్స్ ఓపెనింగ్ అయిన తర్వాత ఈవినింగ్ ఉంటుంది కదా, ఫుల్ క్రౌడ్ అనమాట. మేబీ ఫస్ట్ 1 వీక్ అయితే నాకు తెలిసి స్టాక్ మొత్తం క్లియర్ అయిపోవచ్చు అంటున్నారు అనమాట అక్కడ ఉన్న వాళ్ళైతే. డ్రెస్సెస్ కూడా అనమాట. మీరు చూస్తున్నారు డ్రెస్ మెటీరియల్ 6 పీస్ 999 అంటే మీకు అర్థం చేసుకోవచ్చు ఎంత మెగా ఆఫర్. ఆల్మోస్ట్ 150 రూపీస్ పడినట్టు అనమాట. చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి ఇక్కడ కూడా. నెక్స్ట్ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. డ్రెస్ మెటీరియల్స్ కూడా ఇవి చూస్తున్నారుగా, ఇవన్నీ స్టార్టింగ్ 499 తో స్టార్ట్ అవుతాయి అనమాట డ్రెస్ మెటీరియల్స్. చాలా యూనిక్ కలెక్షన్ ఉందన్నమాట. నెక్స్ట్ అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ, అదొక అడ్వాంటేజ్. అందులో మీరు ఫస్ట్ వెళ్తే మాత్రం మీకు మీ అనుకున్న కలర్ అయితే పక్కా దొరుకుతుందండి. ఇప్పుడు చూస్తున్నారుగా, డ్రెస్ మెటీరియల్ తో పాటు డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. చాలా యూనిక్ కలెక్షన్ అనమాట. మీరు ఫస్ట్ వస్తే మాత్రం మీకు అనుకున్న కలర్ అయితే వస్తుంది. స్టార్టింగ్ అయితే 199 అనమాట. చాలా తక్కువ ప్రైజెస్ అనమాట ఫస్ట్ 1 వీక్ అయితే. ఇదైతే మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇవే కాకుండా సారీస్ లో కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. మీరు చూస్తే ఫస్ట్ వర్క్ సారీ మీరు ఒకవేళ ఎంచుకుంటే 999 అనమాట. సెకండ్ చీర ఎంచుకుంటే మాత్రం అది 9 రూపీస్కే వస్తుంది అనమాట. అలాగే పట్టు చీరకు అనమాట 1699 తీసుకుంటే సెకండ్ వచ్చేసి 19 రూపీకే వస్తుంది అనమాట, 19 రూపీస్కే ఉంటుంది అనమాట. థర్డ్ వచ్చేసి పట్టు సారీ, అది కూడా 2699, కొంచెం ప్రీమియం అనమాట ఇది. సెకండ్ వచ్చేసి 29 రూపీస్ అనమాట. చాలా చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి. సో ఇదైతే మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఈ ఆఫర్ అయితే చాలా లిమిటెడ్ డేసే ఉంటుంది అనమాట.
నెక్స్ట్ హ్యాండ్లూమ్ సారీస్ కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. కేరళ కాటన్ అయితే బై 2 499 అనమాట. అదే హ్యాండ్లూమ్ కాటన్ వేరే మోడల్ వచ్చేసి బై 2 666 అనమాట. అంతేకాకుండా వెంకటగిరి సారీస్ అయితే బై 2 999 ఉన్నాయండి. కంచి కాటన్ సారీ అయితే బై 2 1699 తో స్టార్ట్ అవుతుంది. అంటే ఆల్మోస్ట్ మనకి అన్ని 50% అనమాట డిస్కౌంట్. అంతేకాకుండా ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, ఫుట్వేర్ అయితే ప్రతిదీ ఏది తీసుకున్నా కానీ మినిమం 10% అనమాట. ఇంకా అందులో ఆఫర్ కూడా ఉంటుంది అనమాట. చాలా మంచి కలెక్షన్ ఉంది. సో ఈ సెక్షన్ అయితే మిస్ అవ్వద్దండి, చాలా యూనిక్ గా ఉన్నాయన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి 159 తో స్టార్ట్ అవుతాయండి. అంటే అర్థం చేసుకోవచ్చు ఎంత డిస్కౌంట్ ఇస్తున్నారు. సో 159 స్టార్టింగ్ ఉంది, ప్లస్ అందులో ఇంక 10% డిస్కౌంట్ ఇస్తున్నారు అనమాట. చాలా బాగున్నాయి కలెక్షన్స్. 199, 299, 399 అప్ టు 500 దాకా ఉన్నాయండి. సో అంతేకాకుండా హైయెస్ట్ రేంజ్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకో విషయం ఏంటంటే మీరు ఒకవేళ 999 అంటే 2999 పర్చేజ్ చేస్తే మాత్రం మీకు ఒక 199కి ఒక బ్యాగ్ వస్తారండి. యాక్చువల్ దాని కాస్ట్ వచ్చేసి 1500 అనమాట. అదే కాకుండా మీరు యూఎస్ పోలో ఆఫర్ కూడా ఉందండి. ఒకవేళ మీరు పర్చేస్ 7000 కానీ ఒకవేళ 8000 చేస్తే మీకు యూఎస్ పోలో బ్యాక్ ప్యాక్ కానీ ట్రాలీ బ్యాగ్ కానీ ఇస్తారనమాట. చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అది మాత్రం మిస్ అవ్వద్దండి. టోటల్ బిల్ అయితే మాత్రం ఒక ఈ రేంజ్ లోకి వెళ్తే మాత్రం తీసుకోవచ్చు అవి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది కిడ్స్ సెక్షన్ అనమాట. ఇక్కడ కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ అయితే బై 3 వచ్చేసి 699 అనమాట. అదే గర్ల్స్ టీ షర్ట్స్ అయితే బై 4 799 ఉంటాయి ఇక్కడ. అదే బాయ్స్ అయితే బాయ్స్ టీ షర్ట్స్ బై 4 వచ్చేసి 799 అనమాట. చాలా ఉన్నాయండి. నెక్స్ట్ కిడ్స్ బిలో 2 ఇయర్స్ అయితే చాలా యూనిక్ గా ఉన్నాయండి కలెక్షన్స్. చాలా మంచి మోడల్స్ ఉన్నాయన్నమాట. సో అదే కొంచెం పెద్దవాళ్ళకైతే గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ ఉంటాయి కదా, బై 3 600 అనమాట. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, 200కి ఒక ఫ్రాక్ వస్తుంది అనమాట. చాలా మంచి ఆఫర్ అది కూడా. సో ఇంకోటి ఏంటంటే ఈ కిడ్స్ సెక్షన్ లో అప్ టు 14 ఇయర్స్ దాకా ఉన్నాయండి అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి. సో నెంబర్ ఆఫ్ కలెక్షన్ కూడా ఎక్కువ ఉందండి, అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. సో మనం ఫస్ట్ వెళ్ళినట్లయితే మాత్రం మీరు అనుకున్న కలర్ అయితే పక్కా తీసుకోవచ్చు అనమాట ఇక్కడైతే. అదేవిధంగా కిడ్స్ లో గాగ్రాస్ కూడా ఉన్నాయండి, ప్రింటెడ్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి అనమాట. ఇవి కూడా చాలా మంచి కలెక్షన్ ఉన్నాయండి. సో ఇందులో మీకు ఏజ్ గ్రూప్ వచ్చేసి 2 to 7 years అనమాట. వాళ్ళు క్లియర్ గా డిస్ప్లే చేస్తారు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎక్కడ ఉంటాయనేసి. సో చాలా క్లియర్ గా ఉందన్నమాట. సో మిగతా షోరూమ్ లో మొత్తం గజిబిజి కాకుండా ఏ సెక్షన్ ఆ సెక్షన్, ఏ ఏజ్ గ్రూప్ ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకైతే క్లియర్ గా డివైడ్ చేసి పెట్టారనమాట. సో మనకు అస్సలు కన్ఫ్యూజన్ ఉండదు అనమాట. ఒకవేళ మీరు డైరెక్ట్ గా వెళ్ళి ఆ ఏజ్ గ్రూప్ చెప్పేసి డైరెక్ట్ గా అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ కిడ్స్ సెక్షన్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్ లో ఉంటుందండి. సో టోటల్ సెకండ్ ఫ్లోర్ మొత్తం కిడ్స్ సెక్షన్ అనమాట. సో చిన్నపిల్లలు ఉంటారు కదా, మొత్తం అప్ టు 14 ఇయర్స్ ఏజ్ వరకు ఉంటాయి అనమాట, బాయ్స్ అండ్ గర్ల్స్ అనమాట. సో అస్సలు మిస్ అవ్వద్దండి ఈ సెక్షన్ కూడా. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా మృణాల్ ఠాకూర్ కి అయితే జస్ట్ ఏవైతే సారీస్ ఉన్నాయో, ఎందుకంటే ఆవిడ బ్రాండ్ అంబాసిడర్ కాబట్టి ఈ CMR కి, సో తనతో వచ్చేసి కొన్ని సారీస్ ఉంటాయి కదా, అవి వచ్చేసి మోడల్ సారీస్ డిస్ప్లే చూపించారనమాట. చాలా మంచి 2-3 యూనిక్ ఉంటాయి కదా, డిఫరెంట్ కాస్ట్లీవి, ఆ చీరలు అయితే చూపించారనమాట మీడియాకి అందరికి.
మేడం మేడం.
దీని తర్వాత తను మీడియాను ఉద్దేశించి కొద్దిసేపు మాట్లాడారండి. తర్వాత తను వెళ్ళిపోయారనమాట. సో మొత్తానికైతే చాలా మంచి కలెక్షన్ అయితే గ్రాండ్ గా ఓపెన్ చేశారండి CMR shopping mall అయితే. టోటల్ 4 ఫ్లోర్స్ ఉంటాయన్నమాట. సో అదే కాకుండా సిల్వర్ ఉంటుంది, గోల్డ్ కూడా ఉంటుందండి. సో అవి కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. మీకు ప్రజెంట్ అయితే కేజీకి 12,500 తగ్గిస్తున్నారండి సిల్వర్ లో అయితే. సో గోల్డ్ అయితే 9% వ్యాట్ అనమాట, వేస్టేజ్ ఉంటుంది. అవి కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయన్నమాట. సో అవి కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే గోల్డ్ సిల్వర్ సెక్షన్ కి అలౌ చేయరు కాబట్టి నేను ఆ ఫుటేజ్ తీసుకురాలేదు. సో మొత్తానికి అయితే చాలా గ్రాండ్ గా చేశారండి. ఇంకోటి ఏంటంటే గర్ల్స్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా చాలా మంచివి అనమాట. మిక్స్ అండ్ మ్యాచ్ చూస్తున్నారుగా, ఇక్కడ చాలా యూనిక్ కలెక్షన్ ఇక్కడ కూడా ఉందన్నమాట. చాలా తక్కువ రేట్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తే రేట్ చూస్తే షాక్ అయిపోతారు.
2 pieces
వచ్చేసి 299 అనమాట. అంటే ఆల్మోస్ట్ వన్ పీస్ మనకి 150 రూపీస్ కే పడినట్టు అనమాట. అంటే చూసుకోవచ్చు మీరు ఎంత ఆఫర్ ఉందో ఇక్కడ. సో మీరు తీసుకోవాలనుకుంటే సింగిల్ పీస్ కాకుండా డబల్ అంటే కాంబోలో తీసుకుంటే మీకు బెనిఫిట్ ఉంటుంది అనమాట. ఇందులో కూడా మంచిగా ఉన్నాయండి. ఆ స్టార్టింగ్ 199 నుంచి ఉన్నాయన్నమాట. మీకు 1000 వరకు ఉన్నాయి. ఇక్కడ చూస్తే లెగ్గిన్ 99 అనమాట. అదే 6 అయితే 400 గా వస్తాయి అనమాట. ఇవి కూడా చాలా అన్ని కలర్స్ ఉన్నాయండి. సో కాటన్ ఉన్నాయి, నార్మల్ కూడా ఉన్నాయి అనమాట, స్ట్రెచబుల్ కూడా ఉన్నాయి. సో లెగ్గిన్స్ అయితే, సో కుర్తాస్ కూడా 99 వన్ పీస్ అంటే అర్థం చేసుకోవచ్చు. రెగ్యులర్ మనం వేసుకునే వాళ్ళు ఉంటారు కదా ఉమెన్స్, వాళ్ళైతే హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. సో the best collection అయితే బెస్ట్ ఆఫర్స్ తో నడుస్తుందండి. miyapur అయితే కొత్తగా లాంచ్ అయింది కదా. సో ఎవరైనా నియర్ బై ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి ఆఫర్స్. నేను లొకేషన్ డీటెయిల్స్ కింద కామెంట్ సెక్షన్ లో పెడతానండి. ఎవరైనా ఉంటే మాత్రం మిస్ అవ్వద్దండి, అస్సలు మిస్ అవ్వద్దు విజిట్ చేయడం మాత్రం. So please subscribe to my channel అండి for more videos. Thank you so much for watching.